పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
ఓ ఆచార్య, ఇది పాండుసుతుల శక్తివంతమైన సైన్యం. తన సైన్యమును దుర్భేద్యములైన వ్యూహములుగా తీర్చిదిద్దినాడు. ఇది ద్రుపద తనయునితో దక్షతతో ఏర్పాటు చేయబడినది. ఆచార్య, తమరి శిష్యుడే తెలివిగలవాడు, క్రమశిక్షణ గలవాడు. అతను యుద్ధ నిర్మాణ కళలో ఆరితేరినవాడు, మోసపూరితమైన యుద్ధ కుశలత గలవాడు. వారి ఆయుధాలు వారి ఉద్దేశాన్ని వెల్లడించాయి. ఇప్పుడు అతను మీకు వ్యతిరేకంగా ఉన్నాడు. మీ చేతులతో శిక్షణ పొందారు. యుద్ధం అనేది కేవలం ఉక్కుతో మాత్రమే కాదు, విధితో నిర్మించబడుతుంది.